Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎంతో ఈజీగా టమోటా పప్పు అన్నమాట. సో దీనికి గాను నేను ఫస్ట్గా కందిపప్పు తెల్లగడ్డ ఇలా తీసుకొని కుక్కర్లో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుందామండి. ఈ విధంగా పప్పును మనం వాష్ చేసుకున్నాక ఇప్పుడు అందులోకి టమోటాలు ఒక 2 టమోటా కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుందాం. అదేవిధంగా ఎండుమిరపకాయ మీ కారంకి తగినట్టు ఎండుమిరపకాయ వేసుకోండి. కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, అదేవిధంగా పసుపు, జీలకర్ర కొంచెం వేద్దాం. చూడండి జీలకర్ర ఇది వేసి తగినంత వాటర్ పోసి ఒక 4 విజిల్స్కి బాయిల్ చేద్దామండి. 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దాం. చూడండి ఈ విధంగా బాగా బాయిల్ అయిందనమాట. విజిల్ వచ్చేసింది. 3 విజిల్స్ వచ్చినాక ఓపెన్ చేస్తే ఇలా బాయిల్ అయింది. ఇప్పుడు మనం ఈ వాటర్ సపరేట్ చేసి పప్పు గుత్తితో బాగా పప్పునంతా బాగా దుద్దేద్దామండి. చూడండి ఈ విధంగా బాగా దుద్దేయాలన్నమాట. చాలా నున్నగా దుద్దినా బాగుండదు తినేకి, కొంచెం లైట్గా ఇట్లా అక్కడక్కడ పప్పు ఉంటే తినేటప్పుడు బాగుంటుంది అనమాట. సో నేను ఈ విధంగా పప్పు గుత్తితో దుద్దుకున్నాను. టమోటా, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ ఏవైతే వేసింటామో అవి కాయలు కాయలుగా లేకుండా నున్నగా దుద్దేయాలి. పప్పు దుద్దిన కాడికి దుద్దచ్చు, కొంచెం ఇలానే పెట్టుకోండి, తినేకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఈ వాటర్ని ఇందులోకి వేసుకుందామండి. అండి వాటర్ యాడ్ చేశాక రెడీ అయిపోయింది పప్పు. మీరు ఇంకా తిక్కుగా కావాలంటే కూడా ఆ వాటర్ మీరు చూపించాను కదా పెనంలో పప్పు ఉడకపెట్టినాక తీసిన వాటరు, ఆ వాటర్ మీరు కొంచెంగా వేసుకొని గట్టిగా కూడా చేసుకోవచ్చు, ఫుల్ వేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏమంటే రైస్ లేక చాలా బాగుంటుంది అనమాట. మేమైతే చిన్నప్పుడు ఓన్లీ ఆ వాటర్లో కూడా తినేసేవాళ్ళము. ఇలా అమ్మ వాళ్ళు చార్జ్ చేసేది లేట్ అంటే ఆ పప్పు వంచిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోనే రైస్ తినేసేవాళ్ళం అనమాట. మీలో ఎవరైనా అలా తిని ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, పప్పు అయిపోయింది. దీనికి మనం తాలింపు వేద్దాం. ఇప్పుడు చూడండి, తాలింపుకు గాను ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, కరివేపాకు వేస్తాను అనమాట. అన్ని కూరలకి తాలింపు ఒకేలా వేస్తాం కదండి, అందుకే ఎందుకనేసి నేను ఎక్కువ వీడియో ఫుల్ తీసేకపోలేదు, ఫైనల్గా చూపిస్తున్నాను, మీకు తెలుస్తుంది కాబట్టి. సో ఇంతే, ఆనియన్స్ బాగా రోస్ట్ అయింది కదా, ఇప్పుడు పప్పు అందులోకి వేద్దామండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన టమోటా పప్పు రెడీ అయిపోయిందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైతే రైస్కి ముద్దకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంత ఈజీగా టమోటా పప్పు చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you. Bye.